చెప్పినాక మళ్ళీ ఏం చేసిర్రు, ఎంత మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. వీళ్ళు ఈ రకంగా చేస్తారు. నైట్ నిన్న చెప్పే పోయిండ్రు, నైట్ వర్క్ చేసి స్టార్ట్ చేసిర్రు.
అగో నిన్న మూసేపిచ్చేసిన.
ఇగో దొప్పించిండు అక్కడ, మళ్ళీ స్టార్ట్ చేపిస్తారు.
ఇక్కడ స్టార్ట్ చేస్తే నేను జేసీబీతో తీసేయండి, ఎందుకు తీస్తారు నా భూములు అంటే మొత్తం నా భూములకి వెళ్ళి తీపిచ్చేసి, తీపిచ్చిన తర్వాత నైట్
హ్మ్.
విలేజ్ వచ్చేసి ఎన్కేపల్లి, పూడూరు మండల్, వికారాబాద్ జిల్లా. అయితే మా తాతల నుంచి వచ్చినటువంటి స్థిరాస్తి మా నాన్న పేరు మీద వచ్చింది. ఆర్డర్ ఓఆర్సీ వచ్చింది, ఆర్డర్ వచ్చింది. అయితే ఓఆర్సీ వచ్చి ఆర్డర్ వచ్చిన తర్వాత మా పెద్దనాన్న కొంత భూమి అమ్ముకున్నాడు మాకు చెప్పకుండా. అమ్ముకున్న తర్వాత రిమైనింగ్ భూమి నాకు రావాలి, మా నాన్నకు 20 గుంటలు రావాలి, ఆయన 20 గుంటలు అమ్మేసుకున్నాడు, 20 గుంటలు నా భూమి ఉంది.
హ్మ్.
అమ్మేసిన తర్వాత వీళ్ళు వచ్చి నా ఈ భూమి కూడా నాకు కావాలని చెప్పి దౌర్జన్యంగా వచ్చి నా దాంట్లో వచ్చి వీళ్ళు పని చేస్తున్నారు.
అన్న ఏడా ఏమన్నా పని
నేను
అంటే నిన్ను
చేస్తున్నా?
ఒకసారి అమ్మమని అడగలేదు, దౌర్జన్యంగా వచ్చి చేస్తారు.
అమ్మమని అడిగిర్రా? లేకపోతే మరి
అది మొత్తం మీకు భూమే లేదు ఈడ అని చెప్పేసి సర్వే నేను సర్వేకి పెట్టుకున్నా. సర్వేకి పెట్టుకుంటే సర్వే కూడా చేయనీయలేదు వీళ్ళు. వాళ్ళ మధ్యలో వచ్చేసి ఈ కోర్టు స్టే ఉంది, కోర్టు కేసులు ఉన్నాయి దీంట్లో మీద, అవి వద్దు, చేయొద్దు, మీరు సర్వే చేయొద్దు అని చెప్పేసి.
బిల్లు పెడితే బిల్లు పెట్టకుంటే ఉట్టి ఉంటే వస్తుంటే మీకు మంచిగా
ఎవరళ్ళు?
ఎవరు వీళ్ళు, వీళ్ళ మైరాన్ వాళ్ళు, ఈ అహ్మద్ అలం ఖాన్ వాళ్ళు.
ఆగు.
మీ పేరు మీద ఎంతున్నది భూమి ఉన్నదా? పాస్‌బుక్ కొత్త?
ఉంది, ఆర్డర్ కూడా ఉంది, ఆర్డర్ ఉంది, పాస్బుక్ కూడా ఉంది, ప్రొసీడింగ్ ఆర్డర్ అనమాట మా తాత నుంచి వచ్చిన.
హ్మ్. ఎవరన్నా మిమ్మల్ని బెదిరిస్తుర్రా?
బెదిరిస్తారు, బెదిరిస్తున్నారు.
ఎవరన్నా?
కిరాయి మనుషులను పెట్టి కొట్టడానికి వస్తారు. కర్రలు, అక్కడ కర్రలు ఉన్నాయి, కట్టెలు పట్టుకొని వచ్చి రాళ్లతో కొడుతున్నారు.
హ్మ్.
దౌర్జన్యం చేస్తే ఏం చేస్తారు బో అని చెప్పి దొబ్బేస్తారు. అక్కడ నుంచి అక్కడ రావద్దు, అసలు నువ్వు లోపల రావద్దు అని చెప్పి అక్కడ నుంచి అక్కడనే బెదిరించి కొడతాం చంపుతాం అని చెప్పి బెదిరించి పంపించేస్తున్నారు.
మీ మీ పొలం ఏది?
ఇగో ఇది ఇప్పుడు మేము నిలబడిన పొలం, ఇగో ఇదంతా దున్న కాడికించి, ఇది మన మట్టి
ఇది
ఇట్లా మొత్తం మన
తీసిన కాడికించి ఇదంతా, ఇగో ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇదంతా
ఇక ఆడికెళ్ళి ఉంటుంది, ఇంకా ఆడికెళ్ళి
ఇప్పుడు చుట్టూ బౌండరీ వేసినట్టున్నారు కదా! మరి మీకు రానీకే దారి ఏడుంది?
నక్షత్రం ఉంది, మన నక్షత్రం ఉంది.
నక్షత్రం ఉంది.
అక్కడ నుంచి నక్షత్రం ఎట్లా ఉంది, ఆ వదిలిపెట్టింది నక్షత్రం.
అది ఆ దారి ఏదైతే ఉన్నదో ఇడిచిపెట్టింది అది నక్షత్రం అని.
ఇదంతా మా చేను పక్క నుంచే ఉంది ఇట్లా.
ఇట్లా ఇట్లా పక్క పోరుతానే నక్షత్రం అట్లా స్ట్రైట్.
ఇప్పుడు మీకేం కావాలి న్యాయం లాస్ట్?
మా భూమి మాకు వదిలిపెట్టండి, మేము మా భూమి మాకు కావాలి.
మీరేమన్నా పోలీస్ స్టేషన్‌లో కేసులు గాని?
కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్పీ సార్ కూడా వచ్చారు, సిఐ సార్ కూడా వచ్చారు.
హ్మ్.
వచ్చిన తర్వాత వీళ్ళకి పిలిచి కూడా ఏమని చెప్పిండంటే, అయ్యా మీరు సర్వే అయినంత వరకు మీరేమి చేయొద్దు పని అని చెప్పి వీళ్ళకి వార్నింగ్ ఇచ్చిండు. ప్లస్ బండ్లు కూడా పంపించేసిండు.
హ్మ్.
ఇవి ఇటాచీలు, మన ఇవి అన్ని బండ్లన్నీ పంపించేసిండు, అక్కడ పంపించేసిండు.
హ్మ్.
పంపించిన తర్వాత సరే చేయం సార్ అని చెప్పి ఇక్కడ ఈడ వరకు చేయించుకున్నాడు, ఇక్కడ ఈడ వరకు చేయించేసి పని చేయమని చెప్పి అన్న. ఇప్పుడు ఏం చేస్తారంటే రౌడీలను కిరాయి మనుషులను పెట్టేసి వాళ్ళని భయపెట్టించి కొట్టనీకి వచ్చారు. ఇవన్నీ తీసుకున్నారు, వాళ్ళ కట్టెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొట్టనీకి వచ్చి భయపెట్టించి దౌర్జన్యంగా ఇది ఆక్యుపై చేసుకుంటున్నారు వాళ్ళు. లేదంటే నాకు అమ్ము, నాకు అమ్ము, నేను అమ్మకపోతే నువ్వు ఎట్లా వస్తావో చూస్తా అని మాట్లాడుతున్నారు.
ఎవరు లోకల్ లీడర్లు ఎవరన్నా సపోర్ట్ ఉన్నారా?
లోకల్ ఆయన రాకేష్ అనేట ఆయన
ఆ రాకేష్ అన్న అక్కడ వాళ్ళ మనుషులే.
ఆయన ఆయన వాళ్ళ మనుషులే, ఆయన మనుషులను తోలుకొని వచ్చి గొడవలు చేపిస్తాడు.
బెదిరించిన దాంట్లో ఆయన ఉన్నాడా?
ఉన్నాడు, బెదిరించింది ఆయన, మెయిన్ బాధ్యత బెదిరించింది ఆయన. రాకేష్ మళ్ళీ హైదర్ హైదర్ అంటే ఆయన కూడా, హైదర్ అంటే హైదర్ చెప్పిండు నేను చేస్తా, ఆయన ఏం చెప్తే అది చేస్తా అంటే చంపేయమంటే చంపేస్తామంటే చంపేస్తా అంటున్నాడు, చంపేయమంటే చంపేస్తా అంటే చంపేస్తా అంటున్నాడు.
తీసుకొని వచ్చింది ఆయన. టోటల్ ఎకరాల గుంటల భూమి. అందుట్లో 8 మంది భాగాస్తులు. 8 మంది భాగాస్తులలో కంతలోళ్ళు, జుబ్బురోళ్ళు, ఎర్రోళ్ళు, గౌరమ్మోళ్ళు, నల్లోళ్ళు, మణిగూడ పుల్ అని అల్లిపుర పుల్, ఈ 8 మంది భాగాస్తులు. ఎవరెవరికి ఎంత వస్తుందంటే 8 ఇంట్లో ఈ సర్వే నెంబర్లో 3-3 ఎకరాలు వస్తున్నాయి ఒక్కొక్కరి ఇసుక. అయితే ఇప్పుడు ఈ ఇంతవరకు మాట్లాడింది కంతలోళ్ళకి వచ్చి 3 ఎకరాలు, ఇగో ఈడికెళ్ళి ఆడ వరకు. అంద నా పర్సనల్గా నేను కూడా ఆ కొనక అక్కడ తీసేసినాక ఇంకో విధానం భూమి తీసుకున్నా. దీనిలో ఏం చేసిండంటే నేను ఇంత అమౌంట్ ఇస్తా అంట అని చెప్పి అని ఫస్ట్ మాట్లాడిండు. ఇప్పటి వరకు అంత రిజిస్ట్రేషన్ చేసినాక ఇప్పటి వరకు అమౌంట్ కూడా ఇవ్వలేడు. ఆపింటి ల్యాండ్ నా దాంట్లోకి రావద్దు అని చెప్పి అంటే ఇప్పటి వరకు అమౌంట్ కూడా ఇవ్వలేడు. ఇప్పటి వరకు మిగతా 8 లక్షల అమౌంట్ రావాలి నాకు, అది కూడా ఇవ్వలేడు. ఇప్పటి వరకు సతాయిస్తున్నాడు. ఇగో వీళ్ళది వచ్చేసి వీళ్ళకి 3 ఎకరాలు ఉన్నది, వీళ్ళది 2.5 ఎకరాలు వేరే అమ్మిండ్రు. అగో వీళ్ళది అక్కడ పక్కన
మాది మాకు కావాలే కదా మరి. నేను
ఆఖరి వీళ్ళది కూడా ఆక్యుపై చేసిండ్రు, దౌర్జన్యంగా చేసిండ్రు. వీళ్ళది ఇప్పటి వరకు కూడా అందులో వీళ్ళని రాణిస్తలేరు, ఏం చేస్తలేరు ఈ రకంగా. ఇగో ఇగో మన కూడా పెంటాయ్ అని చెప్పి ఇతను అయితే ఈయన అమ్మని లేడు. వీళ్ళది ఏమింది ఏంటంటే వీళ్ళ నాయన పేరు లాలాయ్. అయితే వీళ్ళ అమ్మ పేరు మీద 2001లో వచ్చింది.
వచ్చింది.
అయితే ఈయన వీళ్ళ నాయన చచ్చింది 1997లో.
7.
చనిపోయి డాక్యుమెంట్ ఎప్పుడు తయారు చేసి 98లో తయారు చేసారు. తయారు చేసి వచ్చి ఏం చేసిండ్రు, మొన్న రీసెంట్లీ ఇగో కబ్జా మాకు పలానాడు అమ్మిండ్రు వీళ్ళ నాయనే అని చెప్పి వచ్చి రాత్రి రాత్రి ఫ్రీ కాస్ట్ వేసేసారు దీనికి.
ఒకటే నైట్ అన్న?
నైట్ మొత్తం ఈ ఐదరు, ఈ రాకేష్, ఈ బర్కత్ ఆలం ఖాన్ వీళ్ళందరూ కలిసి.
ఇప్పుడు వీళ్ళ నాన్న చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ ఉందా?
ఉన్నది, సర్టిఫికెట్ ఉన్నది, సర్టిఫికెట్ ఉన్నది అది.
ఉన్నారు.
98లో రిజిస్ట్రేషన్ అన్నట్టు చూపిస్తారు.
చూపిస్తారు. మన ఆయన 97లో చచ్చిపోయాడు.
చూపిస్తున్నారు. 97లో ఆయన చచ్చిపోయి 98లో ఏంది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నదని అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేరు. మొన్న వచ్చి మాకున్నది అంట అని చెప్పి ఇది మైరాన్ తయారు అయినాక ఇది చేసిండు. అయితే నైట్ ప్రీకాస్ట్ చేసిండారు. మొత్తం తెల్లారి వచ్చేకల్లా మొత్తం పీకేసిండ్రు. పెంటాయ వచ్చి మొత్తం ఊరోళ్ళు అందరు కలిసి పీకేసినాక తెల్లారి మళ్ళీ ఏం చేసిండ్రు, కోర్టు ఎవరు అడ్వై దగ్గర కూడా పోయినరు. డిఎస్పీకి వీళ్ళందరికీ ఫోన్ చేసిన కల్లా డిఎస్పీ కూడా వాళ్ళందరూ వచ్చారు. డిఎస్పీ, సిఎస్ సాబు, ఎస్ఐ సాబు వీళ్ళందరూ వచ్చి ఇందుట్లో ఇది క్లియర్ అయినంత వరకు ఇందులో ఎలాంటి వర్క్ జరగొద్దు అని చెప్పి చెప్పిపోయిండ్రు. బండ్లను మొత్తం అక్కడ ఎలా కొట్టిర్రు, మనుషులను కూడా ఇలా లేకుండా చేసిర్రు. మళ్ళీ అది అయితే అంత అయిపోయినాక ఇక మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ మొన్న ఈ కలెక్టర్లో పేషీ చేసిండు.
కేసు నడుస్తున్నా అన్న మరి.
ఎవరు పెంటా చేసిండు.
నేను వేసిన.
24 తారీఖు నాడు మొన్న కలెక్టర్ దగ్గర మీటింగ్ అదే పేషి ఉండే. ఆ రోజు ఐదరు వచ్చిండు, వాళ్ళ అడ్వకేట్ వచ్చిండు.
అడ్వకేట్ వచ్చింది.
అడ్వకేట్ వస్తే మొత్తం అంతా విన్న తర్వాత డాక్యుమెంట్ మొత్తం చూపించినాక, అందులో నేను కూడా ఉన్నా చూపించే దాంట్లో ఆయన ఏమన్నాడంటే లాస్ట్ ఫైనల్ ఆయనకు ఒక వార్నింగ్ ఏమి ఇచ్చిండంటే, ఈ నంబర్లో మీరు ఇన్వాల్వ్ అయితే మొత్తం మీ పర్మిషన్ క్యాన్సిల్ చేయవలసి వస్తుంది, మీరు ఎలాంటి వర్క్ చేయొద్దు దాంట్లో అని చెప్పి చెప్పిండు మొన్న 24 తారీఖు నాడు.
అలా.
అయితే మేము ఏమంటామంటే ఇది క్లియర్ అయినంత వరకు ఇలాంటి వర్క్ చేయొద్దని చెప్పి మేము అంటున్నాం. ఎవరి భూమి వాళ్ళకి ఇడిచిపెట్టాలంటున్నాం, అధికారికంగా కానీ కలెక్టర్ కానీ ఎవరికైనా కానీ. మేము కూడా ఇప్పుడు కలెక్టర్ దగ్గర పోదామని అనుకుంటున్నాము, మీ మీడియాని పిలిపించి మాట్లాడదాము అన్నట్టుగా మేము ఇలా వెయిట్ చేస్తున్నాం.
ఓకే.
ఏమిటంటే రాత్రి ఎవరు లేని టైంలో వర్క్ చేస్తుండే ఈ రాకేష్ మొత్తం అట్లా.
హ్మ్. హ్మ్.
ఆయననే ఉన్నాడు.
ఇప్పుడు ఈయన మీద కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నాము, ఎస్పీ దగ్గర వాళ్ళ సిఐ దగ్గర కలుద్దామని చెప్పి
అయితే.
మొన్న మేము వస్తే కూడా ఈయననే పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చేళ్ళు.
ఆలోచన చేస్తున్నాం.
మానే పెంట.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కబ్జాలు నేనే ఉన్నా. మా తాతల నుంచి మా నాయన కాడికి వెళ్ళి మా నాయన చచ్చిపోయినాక కూడా నేనే మొన్నటిదాకా నేను చేసిన దున్ని పెట్టినా విత్తనం పెడదామని. ఏం చేసినారంటే శ్రీశైలం అనేటోడు వచ్చిండు, మా ఊరి పట్వారి, అప్పుడు పట్వారు, మా ఊరు
మాజీ పట్వారు
వాడు చేసిన మోసం ఇంట్లో మనపోయా.
పట్వారి. ఆడేం చేసిండు మనకు తెలియదు. మా నాన్న చచ్చిన డేట్ గిది, ఆ డాక్యుమెంట్ తయారు చేసింది గది. అయితే ఎప్పుడు 90 ఏళ్ళ మా నాయన చచ్చిపోతే 98 రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తయారు చేసి నా ఇంటికాడికి వచ్చిండు. నా ఇంటికాడికి వచ్చి భూమి అయితే రాదు పైసలు తీసుకున్నాడు. నేనన్నా భూమి ఎట్లా రాదో నేను చూసుకుంటా, మా అమ్మ పేరు మీద సర్టిఫికేట్ తెచ్చుకున్నా అని నా ధైర్యంతో నేను ఉన్నా. నేను పంట పెడతా ఉన్నా, చేస్తూ ఉన్నా. ఈసారి పెట్టలేనా, ఈసారి ఏం చేసారు, పలకలేసారు. పలకలేస్తే ఏం చేసినా రోజు చేనుకు వస్తాం కదా, ఒక్క రోజు ఊకున్నా, మొత్తం ఈడియా తీసుకున్నా, ఈడియాలు కూడా ఉన్నాయి, ఫోటోలు కూడా ఉన్నాయి. ఈడియా తీసుకున్నా, ఈడియా తీసుకొని ఏం చేసినా దాన్ని ఏం చేయాలి అని వాళ్ళు తెల్లని దాకా పలకలేస్తే తెల్లారి 8 గంటలకు వచ్చి జేసీబీ తీసుకొచ్చి పలగొట్టిన ఆడ పోయి చూద్దామంటే ఆడ చూద్దాం పలకలు కూడా
నేను చూద్దామంటే అక్కడ ఉన్నది.
పలగొట్టిన పలకలు కూడా ఉన్నాయి.
ఎందుకంటేనంటే
వీళ్ళు ఇట్లా చేస్తారు దర్జన తెల్లందాకా చేసే అవసరం ఏమొచ్చింది? ఈ ఐదారు ఆయన రేగొండకి వెళ్ళి ఏం చేస్తాడు, లేబర్ని తీసుకొచ్చిండు. 2 బుర్రల మనుషులు 60 మందిని దొరికొచ్చిండు. నేను చెట్టు మీద కూర్చున్నా, ఆడ మోతుకు చెట్టు ఉన్నది, ఆ మోతుకు చెట్టు మీద కూర్చున్నా, నేను కుర్రుమంటే నన్ను చంపేస్తున్నారు.
ఫుల్ తాగుకుంటా
చూస్తున్నాడు, చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు. పని చేయించాడు నైట్
ఒంటేలు వస్తే అయ్యో
తెల్లందాకా వరకు నైట్ మొత్తం
మీ ఊరోళ్ళు ఎవరైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తురా?
ఒంటేలు వస్తే
మా ఊరు.
మీ ఊరోళ్ళు ఎవరైనా?
మా ఊరిలో ఎవరు సపోర్ట్ చేస్తున్నారని నాకు తెలియదు అన్న. నా సర్టిఫికెట్ ఉన్నది, నాతో సర్టిఫికెట్ ఉన్నది, నేను దున్నుతున్నా, వ్యవసాయం చేస్తున్నా, వ్యవసాయం కొట్టిన ఎత్తులు పంట పెట్టిన అది ఈడియలు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఇప్పుడు ఇంటర్నల్గా ఏమున్నదనేది తెలియదు, కానీ మనకేం తెలిసిన కాడికి ఎవరైతే రాలేదు.
ఓకే.